ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ vijay binni డైరెక్షన్లో అక్కినేని నాగార్జున హీరోగా నటించిన mass entertainer naa saami Ranga. Ashika Ranganath heroine, Allari Naresh, Raj Tharun ఈ మూవీకి main pillars. Oscar award winner MM Keeravani background music నా సామిరంగకి వెన్నుముక. ఇక నా సామిరంగ బిజినెస్ విషయానికి వస్తే ఈ మూవీ నైజాంలో 5 కోట్ల 1 లక్ష, సీడెడ్లో 2 కోట్ల 21 లక్షలు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి 8 కోట్ల 30 లక్షల బిజినెస్ చేసుకుంది. ఇలా మొత్తంగా తెలుగులో 18 కోట్ల 22 లక్షలకు అమ్ముడుపోయింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1 కోటి 1 లక్ష, ఓవర్సీస్లో 2 కోట్ల 1 లక్షతో కలిపి మొత్తంగా ఈ చిత్రానికి వరల్డ్ వైడ్గా 18 కోట్ల 23 లక్షల బిజినెస్ అయింది. ఇక నా సామిరంగ మూవీకి రెండో రోజు బాగానే కలెక్షన్స్ వచ్చాయి. బాక్సాఫీస్ వద్ద మంచి హోల్డ్ కనబరుస్తుంది ఈ మూవీ. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ప్రేక్షకులు, మహిళా ప్రేక్షకులు ఈ మూవీని ఆదరిస్తున్నారు. కెరీర్ బ్యాడ్ ఫేజ్లో ఉన్నా కూడా నాగార్జున మూవీకి ఈ రకమైన కలెక్షన్స్ వస్తున్నాయంటే ఫ్యామిలీ ప్రేక్షకుల్లో ఆయన పట్ల ఎంత క్రేజ్ ఉందో అర్థమవుతుంది. ఇక రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో నా సామిరంగ చిత్రానికి నైజాంలో 1 కోటి 47 లక్షలు, సీడెడ్లో 76 లక్షలు, వైజాగ్లో 56 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 54 లక్షలు, వెస్ట్ గోదావరిలో 34 లక్షలు, కృష్ణాలో 26 లక్షలు, గుంటూరులో 41 లక్షలు, నెల్లూరులో 20 లక్షలు వసూలు చేసింది. ఇక రెండో రోజు నా సామిరంగ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల 55 లక్షలు రాబట్టింది. ఇక నాగార్జున నటించిన ఈ మాస్ ఎంటర్టైనర్ చిత్రానికి రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలుపుకొని 8 కోట్ల 88 లక్షల షేర్ రాబట్టింది. కనుమ రోజు కూడా నా సామిరంగ మూవీకి భారీ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఈ సంక్రాంతి కూడా నాగార్జున విన్నర్ గా నిలిచారు.